Hi friends, breaking news వచ్చేసి గ్రూప్ 2 సర్వీసెస్ ఎగ్జామ్ డేట్స్ అయితే మనకు వచ్చేసాయి. డిసెంబర్లో నిర్వహిస్తామని మనకు టీజీపీఎస్సీ వాళ్ళు వెబ్ నోట్ రిలీజ్ చేశారు. ఇప్పుడైతే ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చేసాయి. మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ 15, 16 ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. పేపర్ 1 వచ్చేసి general studies and general abilities వచ్చేసి 15th 12 2024 10 AM to 12:30 PM. Paper 2 history, polity, society December 15thనే సాయంత్రం 3 to 5:30. Paper 3 వచ్చేసి ఎకానమీ అండ్ డెవలప్మెంట్ 16th December 16thన 10 AM to 12:30 PM. Paper 4 వచ్చేసి Telangana movement and state formation, ఇది వచ్చేసి ఈవినింగ్ 3 to 5:30 PM. ఇవైతే ఎగ్జామ్ డేట్స్ ఫ్రెండ్స్. గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ ఎగ్జామ్ డేట్స్ చూసుకొని మంచిగా ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video. Please like, share, subscribe.